నమస్తే అండి, నేను మీ Uma. Welcome back to Uma talks Vizag. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారండి అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా అట్లనే కొత్తగా చూస్తున్న వాళ్ళైనా కానీ ప్లీజ్ ఈ వీడియోకైతే ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కనుక కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియో ఎలా అనిపించింది ఏంటనేసి కూడా. ఇక్కడైతే నా చెప్పాను కదండి, ఫస్ట్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వినాయక చవితి ముందుగానే నేను కొన్ని వీడియోస్ అనేవి షూట్ చేసి పెట్టుకున్నాను, అవి పోస్ట్ చేయడానికి కాలేదు అనేసి అని. అందులో ఇది సెకండ్ అనమాట. అది ఆ రోజైతే సండే అండి. సండే మార్నింగ్ నుంచి మార్నింగ్ వరకు మార్నింగ్ ఏం చేసుకుంటాం అదంతా కూడా వీడియో అయితే షూట్ చేశాను. మేమైతే ఇంకా సండే ఎర్లీ మార్నింగ్ కొంచెం లేట్గానే సారీ ఎర్లీ మార్నింగ్ కాదు, మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేస్తాను. లేటు అంటే 6 లేదంటే 6:30కి అట్లా లేస్తానమాట. లేచి ఇంకా సండే కదా అనే ఉద్దేశంతో ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తడిగుడ్డ అయి పెట్టేసుకుంటాను. ఎందుకంటే పూజ అది చేసుకుంటాను కాబట్టి. తడిగుడ్డ అది పెట్టడం వల్లే మంచం మీద ఆ టేబుల్ మేటు బ్యాగ్ అవన్నీ పెట్టాను, కానీ తీయలేదు ఇంకాను. ఈ లోపు నేను గ్రీన్ టీ తాగుదాం అనేసి అయితే నేను ఇక్కడ lemon tea పెట్టుకున్నానండి. లెమన్ టీ తాగేటప్పటికైతే ఇంక పిల్లలు కూడా లేచారు. లేచి నేను ఇంకా లెమన్ టీ తాగేసిన తర్వాత ఇంక వీళ్ళైతే హాల్లోకి వచ్చి ఇంకా వాళ్ళ పని వాళ్ళు కానిస్తూ ఉన్నారనమాట. సరే వాళ్ళు లేచారు కాబట్టి వాళ్ళ రూమ్ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తే ఇంకా బెడ్షీట్ అవన్నీ మార్చి నీట్గా పెట్టేసామంటే ఇంకా పని ఏమి ఉండదు కదా అనేసి అయితే ఫస్ట్ నేను ఇంకా దుప్పట్లు అవన్నీ కూడా మడత పెట్టేసుకొని బెడ్షీట్లు అవన్నీ కూడా నీట్గా సర్దేసాము అంటే ఇల్లు రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్గా అనిపిస్తుంది. ఇక్కడ అదే చేస్తున్నాను అండి. ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఆ రోజు సండేనే కదా ఇంట్లో ఉంటారని కదేసి నేను ఇంకా ఆయిల్ అయితే పెట్టానమాట. పిల్లలిద్దరికి కూడా అస్సలు ఇష్టం ఉండదండి వాళ్ళకి ఆయిల్ పెట్టుకోవడము తలకి. కానీ రోజు కాకపోయినా కానీ 3 డేస్కి ఒకసారైనా ఆయిల్ అయితే పెట్టాలి కదా పిల్లలకి. అదే ఉద్దేశంతో నేనైతే ఇంకా సండే
విష్ణు
లేదు కనిపించలేదు.
ఎవరమ్మా?
ఏ ముస్తాడైపోయాడు.
ఐస్ వద్దమ్మా,
ఏ అక్కర్లేదు, తింటాను, చికెన్ పెట్టలేదు చెప్పలేదు.
నేను తిన్నాను ఒక రోజు వారానికి ఒకసారి తింటాను.
ఏంటంటున్నావు?
నువ్వేం తింటున్నావు అక్కడ? నువ్వు నాతో కలిసి తింటున్నావు ఆకుకూర కూడా.
కూర తట్టుకోర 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 గోంగూర.
ఇంకా ఓవర్ యాక్షన్. నువ్వు నాతో కలిసి తింటున్నావు.
మా నాకు ఉంటాయమ్మా, చూడమ్మా, నాకు స్కూల్కి ఆకుకూర పెట్టు.
నాకు పెట్టద్దమ్మా, నాకు ప్రతిసారి చికెన్ పని
చికెన్ తింటారు.
ఆకుకూర కూడా ఏంటో వేస్ట్. అబ్బా అబ్బా, మరి ఎందుకు చికెన్?
నాకు.
నువ్వెందుకు ఆపుకోవాలనుకుంటున్నావు?
అదే ఉద్దేశంతో ఇక్కడ పిల్లలైతే ఇద్దరికి కూడా చక్కగా ఆయిల్ పెట్టి కాసేపు అయితే మసాజ్ చేశానండి. మసాజ్ చేస్తే వాళ్ళిద్దరికి చాలా ఇష్టం అనమాట. ఫ్రీగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది అంట, ఇంకా చెయ్యి ఇంకా చెయ్యి అంటూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే నేను నార్మల్గా ఆముదము అట్లనే కోకోనట్ ఆయిల్ కలిపి కొంచెం అట్లా ప్రాసెస్ చేస్తానండి. హాట్ వాటర్లో డబుల్ బాయిలింగ్ వేడి చేసుకుని అట్లా పెడుతూ ఉంటాను. అదేంటంటే కొంచెం ఆముదం అనేది స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ స్మెల్ వీళ్ళకి ఇష్టం లేక మాకు అసలు ఆముదం వద్దు, కోకోనట్ ఆయిలే పెట్టు అది ఇది అనేసి అన్నారు. సరే కోకోనట్ ఆయిల్ కూడా మంచిదే లేండి, నేను ఎక్కడ బయట ఏమీ తీసుకోను, కానీ డాడీ వాళ్ళు అమ్మ వాళ్ళే అక్కడ కొబ్బరికాయ ముక్కలు ఫ్రెష్గా కొట్టించేసి ఆడించి ఆయిల్ అనేది పంపిస్తూ ఉంటారనమాట. ఆయిలేనండి, ఆయిల్ అయినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు, కోకోనట్ ప్యూర్ కోకోనట్ ఆయిలే కాబట్టి. ఇంకా ఆయిల్తోనే పిల్లలిద్దరికి కూడా చక్కగా ఆయిల్ అయితే పెట్టేసి కాసేపు మసాజ్ అది చేశానమాట. చేసిన తర్వాత ఇంకా నేనైతే సండే కదా పూజ చేసుకుందాం అనేది అయితే నేను ఇంకా స్నానం చేస్తాను. నేను స్నానం చేసిన తర్వాత పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఫ్రెష్ అప్ అయ్యి ఈ లోపైతే నేను పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యే లోపైతే పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. పూజ చేసుకోవడం అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. ఎప్పుడు పూజ ఎలా చేసుకుంటాను ఏంటో ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా అనేసి అదే ఉద్దేశంతో పూజ చేసుకునేది ఏమీ షూట్ చేయలేదు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ సెక్షన్కి వచ్చేస్తే ఇక్కడ నేను టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేశాను అనమాట. మా ఇంట్లో ఎక్కువ మ్యాక్సిమం ఇడ్లీ, దోశ లేదంటే ఉప్మా ఎక్కువ ఉంటుందండి. అప్పుడప్పుడు రేర్ అనమాట. మైసూర్ బొండా లేదంటే పెసరట్టు వీళ్ళ డాడీ వస్తే కనుక వీళ్ళ డాడీకి ఇష్టం అనేసి వేస్తూ ఉంటాను. లేదంటే ఒక్కొక్కసారి చపాతీ అట్లా చేస్తూ ఉంటాం. కానీ మ్యాక్సిమం మాకు ఇడ్లీ ఆర్ దోశ లేదంటే ఉప్మా. ఉప్మాలో 2-3 వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఏవోటి అలాగా వీక్ అంతా అలా కవర్ చేసుకుంటూ వస్తాను. ఇక్కడైతే పిల్లలు టిఫిన్ చేస్తూ ఈ ట్రావెల్కి సంబంధించి మా పిల్లలు ఎక్కువ చూస్తూ ఉంటారండి. ఎక్కడి నుంచి ఎక్కడ ట్రైన్ వెళ్తుంది, ఏదన్నా ట్రైన్స్ కొత్త వేసారా ఏంటని బాగా చూస్తారన్నమాట. ట్రైన్స్ కోసము, ఫ్లైట్స్ కోసం ఇవన్నీ కూడా అవి చూసి ఆ ట్రైన్ ఎక్కుదాము, ఈ ట్రైన్ ఎక్కుదాం, ఫస్ట్ క్లాస్ ఎక్కుదాము, అది ఇదని ఓ పిచ్చి పిచ్చిగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటారనమాట. నిజంగా మా చిన్నప్పుడైతే ఇలాంటివి ఏమి ఉండేది కదండి. అసలు ఆ ట్రైన్లో క్లాసెస్ వేరీస్ కూడా ఉంటాయా అనిపిస్తుంది నాకు. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అట్లా కూడా ఉంటాయా అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలు అలా అయిపోయారులేండి. మామూలుగా నార్మల్గా తెలియకపోయినా కానీ ఈ యొక్క సోషల్ మీడియా ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి కూడా ఇంకా తెలియదంటూ ఏమీ ఉండట్లేదు. మనకంటే వాళ్ళకి బాగా తెలుస్తున్నాయి, మనకే చెప్తున్నారు ఇంకా వాళ్ళు అది ఇలాగా ఇది ఇలా అనేసి అని. నిజంగా ఒక్కొక్కసారి నాకు నవ్వు వస్తుంది వాళ్ళు చెప్తూ ఉంటే కూడా. ఇక్కడైతే టిఫిన్ అంతా ప్రిపేర్ చేసేసి ఇంకా చక్కగా పిల్లలు నేను కూడా అయితే టీవీ చూస్తూ టిఫిన్ అయితే తినేసామండి. కొంచెం నేను అంత కంగారు కంగారు కాకుండా నార్మల్గానే చేస్తాను. సండే కాబట్టి ఎంత టైం అయినా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా అని ఉద్దేశంతో స్లోనే చేస్తున్నాను. అప్పుడు మేము టిఫిన్ తినేసరికి కరెక్ట్గా 8:45 9 అవుతుంది అంతే. టిఫిన్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇక్కడ గిన్నెలు కూడా అవన్నీ కూడా నీట్గా తోమేస్తున్నాను అనమాట. అన్నీ ఒకేసారి వంట చేసి టిఫిన్ చేసి అన్నీ ఒకేసారి తోముదామన్నా కానీ ఎప్పటికైనా మనమే తోమాలి కదండి. నాకు అదే అనిపిస్తుంది. మన ఇంట్లో పని మనం చేసుకున్నప్పుడు అవి సింక్ నిండా అయిపోనివ్వండి, లేదంటే సింక్లో 1, 2 గిన్నెలు ఉండనివ్వండి, ఎప్పటికైనా ఎన్ని గిన్నెలైనా కానీ మనమే తోముకునే సిచ్యువేషన్ ఉన్నప్పుడు అవి తక్కువగా ఉన్నప్పుడే తోముకుంటే బెస్ట్ అనేసి నాకు అనిపిస్తుంది అనమాట. నిజంగా అంత బిజీగా ఉండి అసలు అంత వంటే అయిపోతుంది టైం అంతా అంటే అలాంటప్పుడు నిజంగా వదిలేస్తాం. నేను కూడా వదిలేస్తానండి టైం లేకపోతే కనుక. కుదిరితే మట్టుకి ఒక్క గిన్నె ఉన్నా కానీ అయితే నేను వెంటనే తోమేసుకుంటాను అనమాట. లేదంటే అంతసేపు నుంచోలేను, నడుము నొప్పి వచ్చేస్తుంది. ఇక్కడైతే గిన్నెలు అవన్నీ కూడా నీట్గా తోమేసుకుని స్టాండ్లో అయితే పెట్టేశాను బయట. ఇక్కడ ఒకసారి కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా కొంచెం వంట చేయాలి కాబట్టి వంట ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆగిన తర్వాత చేద్దాంలే అనేసి ఇంకా నేను కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేస్తాను అండి. కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేయకుండా అట్లాగే వంట చేసామనుకోండి అస్సలు చేయాలనిపించదు, ఇంట్రెస్ట్ కూడా రాదనమాట వంట చేయాలనేసి. ఇక్కడ చూస్తున్నారు కదా గిన్నెలు అవన్నీ కూడా బయట పెట్టేశాను. మాకు ఆ రోజు ఏంటంటే 3 డేస్ 4 డేస్ నుంచి కంటిన్యూగా అలా వర్షం పడుతూనే ఉంది. ఆ ముందు రోజు బట్టలు వేసాను కానీ వర్షం పడడం వల్ల కొన్ని కొన్ని బట్టలు వచ్చి బాల్కనీలో వేసాను. అలానే కొన్ని కొన్ని బట్టలు మనకి కర్టెన్ రాడ్స్ ఉంటాయి కదా, ఆ రాడ్స్ మీద అట్లాగా పిల్లల బనీళ్ళు ఇన్నర్స్ అవన్నీ కూడా అట్లా ఆరబెట్టాను. మన బట్టలు ఉతుక్కున్నా ఉతుక్కోకపోయినా కానీ పిల్లలు స్కూల్ డ్రెస్సులు అనేవి కరెక్ట్గా టైంకి ఉండాలి కదా, లేదంటే స్కూల్లో అసలు ఒప్పుకోరు. ఇంకా అదే ఉద్దేశంతో వాళ్ళు అయితే ఉతికేసి పెట్టాను. ఆ రోజు కొంచెం క్లైమేట్ బాగుందనేసి నేనైతే పైకి తీసుకొచ్చి బట్టలు అవన్నీ కూడా పైన వేసేసానండి. చూస్తూ ఉన్నారు కదా క్లైమేట్ ఎంత కూల్గా ఉంది, మబ్బులు అవన్నీ కూడా ఎలా కనిపిస్తూ ఉన్నాయో. ఆ కొండల మీద భలేగా అనిపిస్తది. మేము పైకి వెళ్ళి చూస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు. వర్షం పడి తగ్గిన తర్వాత వెళ్ళి చూసామనుకోండి, ఆ గ్రీనరీ, ఆ కొండలు, చక్కగా ఆ కొండల మధ్యలో ఒక మబ్బు అదన్నీ కూడా చాలా గ్రీనరీగా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తది. అవే చూపిస్తూ ఉన్నాను ఇక్కడైతే మీకు. ప్రజెంట్ అయితే బట్టలు వేసేసాను. వేసినా కానీ చెక్ చేసుకుంటూనే ఉండాలండి. క్లైమేట్ మరి అంతేమీ అనుకూలంగా ఏమీ లేదు. బట్టలు వేసి ఇంకా కిందకైతే వచ్చేసి ఇంకా వంట సెక్షన్ అవి చూసుకోవాలన్నమాట. నేనైతే మార్నింగ్ వరకే షూట్ చేశానండి.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నానండి. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కింద కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో, మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్, నమస్తే, thank you for watching. ఇక్కడైతే పిల్లలు ఇంకా ఆ రోజు సండే కదండి, ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట. టిఫిన్ చేసిన ఒక గంట, ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా టీవీ చూసి అయితే కాసేపు చదువుకుంటారనమాట. ఇక్కడ అదే విధంగా టీవీ చూస్తున్నారు. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.